హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే మనకి బంగారం ధరలకు సంబంధించిన, అంటే గోల్డ్ ధరలకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎంత మేర బంగారం ధరలు పెరిగాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీగా పెరిగిన గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్. ఇక నిన్న కాస్త తగ్గి రిలీఫ్ ఇచ్చిన గోల్డ్ రేట్స్ ఇవాళ భారీగా పెరిగాయి. హైదరాబాదు బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసినట్లయితే 2,290 మేర పెరిగి 1,27,800కు చేరింది. అలాగనే 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 2,100 ఎగబాకి 1,17,150గా నమోదైంది. అటు వెండి ధర కూడా ఇవాళ భారీగా పెరిగింది. కేజీ సిల్వర్ రేటు చూసినట్లయితే 9,000 పెరిగి 1,82,000కు చేరింది.